Site లో జాంకాయ మొత్తం రామచిలక తినింది. భలే బాగుంది కదా.
నేనే గెస్ చేశాను మా అమ్మ కన్నా ముందు.
Hi everyone, welcome my channel.
తాతయ్య కొన్నారా బ్రష్ నీకు? ఏ కలర్ తీసుకుంటున్నావు నువ్వు?
పింక్, ఇది చేతికి, ఇది నీకు.
ఓకే, మరి బ్రష్ చేసేసుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా తాతయ్య గార్డెన్ చూపిస్తా. నేను ఇప్పుడు ఆ గార్డెన్ చూపిస్తాను, మిమ్మల్ని తీసుకెళ్తున్నా.
ఇదో ఈ పిల్లలు కూడా వస్తున్నారు. ఇక్కడ చాలా రకరకాలన్నీ వేశారు. ఈ మెయింటెనెన్స్ అయితే ఈ మధ్యలో కొంచెం చేయడం తగ్గించారు, కానీ అన్నీ ఉంటాయి. నేను చూపిస్తాను ఒక్కొక్కటి మీకు. ఈ ఫ్లవర్స్ చూసారా? ఇవి సన్నజాజులు విరజాజులు అనుకుంటారేమో, అస్సలు కాదు. మనకి వాక్కాయలు అంటారు, పుల్లగా ఉంటాయి, చెర్రీస్ తయారు చేస్తారు కదా, అది ఈ కాయలతోనే వస్తుంది. ఆ చెట్టు అన్నమాట ఇది. ఇవి కొంచెం ఫస్ట్ ఇలాంటి ఫ్లవర్స్ వచ్చి ఇవి కాయల కింద వస్తాయి, చాలా పుల్లగా బాగుంటాయి. వాటినే మనకి చెర్రీస్గా తయారు చేస్తారు. అసలు భలే ఉంది చెట్టు అంతా ఫ్లవర్స్, ఇదో సన్నజాజి పువ్వులు ఉన్నట్టుగా ఉన్నాయి ఈ పువ్వు. ఇవి చూడండి ఆ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. స్మెల్ కూడా చాలా బాగా వస్తున్నాయి. జాజి పువ్వులు వస్తే స్మెల్ అయితే మాత్రం వస్తున్నాయి. ఇంక ఇక్కడ దీన్ని ఆనుకుని మునగ చెట్టు ఉంది, జామకాయ చెట్టు ఉంది, ఇది ఒక మునగకాయ చెట్టు. ఇంకా ఇది స్టార్ ఫ్రూట్స్, స్టార్ ఫ్రూట్స్ చూపిస్తాను మీకు నేను. ఇదిగో స్టార్ ఫ్రూట్, అదిగోండి స్టార్ ఫ్రూట్. ఇదంతా పెద్ద స్టార్ ఫ్రూట్ చెట్టు అనమాట. ఫ్రూట్స్ అయితే పెద్ద లేవు, ఇప్పుడే పూతలు అయితే వస్తున్నాయి, కాస్తాయి ఇవి. తర్వాత జూన్ జూలై టైంలో అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్క చిన్న చిన్న కాయలు మాత్రమే ఉన్నాయన్నమాట స్టార్ ఫ్రూట్. ఏంటవి శ్రేయాంశి?
పూల్స్,
పూల్సా? ఏంటివి?
గాజులు, పూల్స్.
పూల్సా?
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు మిరపకాయ చూపిస్తా, స్పైసీ స్పైసీ మిరపకాయలు. ఇదిగో మా తాతయ్య పెంచిన మిరపకాయలు. ఇవంతా మా తాతయ్య పెంచిన మిరపకాయలు, రెడ్ కలర్వి. ఇంకా ఇప్పుడు నేను మీకు
ఇవి చాలా చెట్లు ఉన్నాయి నాన్న, ఇవన్నీ మిరపకాయ చెట్లే.
ఇవంతా మిరపకాయ చెట్లే. నేనైతే ఫైండ్ అవుట్ చేయలేను. అన్ని రెడ్ అంటే ఇది స్పెషల్గా ఉంది. ఇక్కడైతే గ్రీన్ ఉంది, చూసారా ఫ్రెండ్స్? ఇక్కడ గ్రీన్ మిరపకాయ ఉంది.
ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఇవి రెండు స్పెషల్.
ఇది చూడండి, చాలా చిన్ని చెట్టు, కానీ జాంకాయలు మాత్రం ఎన్ని కాయలు కాసాయో. అది మా శ్రేయాన్షి హైట్కి కూడా సరిపోతున్నాయి. ఇవ్వండి, కిందకి ఎన్ని కొమ్మలు వచ్చినాయి. చిన్న చెట్టు కానీ కాయలు అయితే కొమ్మ కొమ్మకి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు.
ఇంకా ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి.
అవునా?
నేను ఇందాక మా తాతి ఇక్కడ నేను తెచ్చారు.
మా అమ్మాయి చూడండి కొయ్యటం మానేసి చెట్టు నుంచే తినేస్తుంది జాంకాయ.
ఇంకా చాలా బాగుంది. రామచిలుకలాగా.
రామచిలకలా తినేస్తుందా మీ చెల్లి? అదంతా కట్ చేసి చెల్లికి తీయు. కట్ చేయి.
ఓకే చెల్లి. తిప్పి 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 పుల్ తిప్పి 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 పుల్.
అది వెరీ గుడ్. ఇంకొంచెం ఇంకొంచెం. అది వెరీ గుడ్. చిన్ని చిన్ని నల్ల వంకాయలు, వంకాయలు కూడా కాస్తున్నాయి ఇక్కడ.
ఇంకా ఈ వంకాయలు నా ఫేవరెట్, చాలా ఫేవరెట్.
అవును, మా అబ్బాయికి చాలా ఇష్టం. ఇవి కనకాంబరం చెట్లు. అలా ఏమంటే అన్ని చిన్న చిన్నగా వాళ్ళు వేయటం అయితే చేశారు. ఇది ఇక్కడ కరివేపాకు చెట్లు, అదే కరివేపాకు చెట్టు, నిమ్మ చెట్టు, మామిడికాయ చెట్లు, వెనకాల మామిడికాయ చెట్లు ఉన్నాయి. ఇంక లోపలికైతే వెళ్ళట్లేదు నేను ఈ పిల్లల గురించి.
నేను తీసుకెళ్తాను.
ఇక్కడ ఏదో చిక్కుడు పాదు చూడండి, ఎంత పూతలు ఉన్నాయో చిక్కుడు పాదు. చిక్కుడుకాయలు కూడా బాగా కాస్తున్నాయి గారు.
అయ్యో
అన్నీ కూడా ఏవో కొంచెం కొంచెంగా వేసి సరదాగా అదేమంటే ఇంట్లోకి బాగుంటుంది అని చెప్పి చేస్తున్నారు.
తమలపాకు ఇది కిల్లీలో యూజ్ చేస్తారు. యమ్మీ యమ్మీ దాంట్లో. ఇప్పుడు మనము
నువ్వు కిళ్ళి తిన్నావు ఎప్పుడైనా?
తినలేరు.
అవి మన పెళ్ళికి వెళ్తే అక్కడ ఇచ్చారు కదా కిళ్ళి.
నాకు ఇష్టం ఇది.
కానీ కిళ్ళి మంచిది, డైజెషన్కి ఉపయోగపడుద్ది.
కానీ అక్కడ కిల్లి ఉన్న స్ట్రాబెర్రీస్ అంతా తినేసా.
వావ్, భలే కనిపించినాయి శ్రేయాంశికి. ఈ సైట్లో అన్ని రకాలు వేశారు. బొప్పాస్కాయ చెట్లు కూడా ఉంది. ఏదో చూడండి బొప్పాస్కాయలు ఎంత బాగా కాసాయో. బొప్పాస్కాయలు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, అరటి చెట్లు ఉన్నాయి, చిక్కుడు పాదులు ఉన్నది, వంకాయలు, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ, తమలపాకు.
ఇంకా మీకు ఇంకా చూపిస్తా. మీకైతే ఇప్పుడు మ్యాంగో చెట్లు చూపిస్తా. ఇక్కడ చూడండి ఎంత పెద్ద మ్యాంగో చెట్టు. ఇంకా ఇంకో చాలా పెద్దది, దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తా. తట్టడాయింగ్. ఇదే మన మ్యాంగో చెట్లు.
పప్పాయ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
ఇది కొంచెం చిన్న టమాటా చెట్టు, టమాటాలు కూడా ఉన్నాయి. ఇది ఆవాల చెట్టు, మీకు తెలుసు లేదు, ఆవాలు ఉంటాయి కదా, మస్టర్డ్ సీడ్స్, దానికి సంబంధించింది అనమాట ఇది. కూర మనకి తీగ బచ్చలు తెలుసు కదా, ఇది ల్యాండ్ మీద వస్తుంది అనమాట. ఇది ఒక రకమైన బచ్చలి. ఇది green colour, purple colour flowers వచ్చి ఉంటుంది బచ్చల కూర.
Happy birthday to you.
ఇది పప్పులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దొండపాదు, దొండకాయలు వస్తుంది చక్కగా. ఇది ఇన్సులిన్ మొక్క అంటారండి, షుగర్ వాళ్ళు యూజ్ చేస్తారు. ఇవి తింటే రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక ఆకు తింటే షుగర్ లెవెల్స్ అని కంట్రోల్గా ఉంటాయి అన్నమాట. దీన్ని ఇన్సులిన్ మొక్క అంటారు. ఇది ఉంది కదా ఈ మొక్క, గులాబీ జామ అంటారు ఆ మొక్క అండి. ఇది మొగ్గలు కాయ తయారవుతుంది, ఇంకా వస్తుంది. మేము మంచిగా ఎర్లీగా వచ్చాం కదా, అందు గురించి అన్నీ ఇంకా పూతల టైంలో ఉన్నాయి. జూన్ జూలైకి అయితే అన్నీ కాపు ఉంటుందండి. మేము ఎవ్రీ ఇయర్ సమ్మర్కి ఆ టైంలో వస్తాం. ఆ టైంకి స్టార్ ఫ్రూట్స్, ఆకాయలు అన్నిటినీ మేము టేస్ట్ చేస్తాం. ఈరోజు కొంచెం ముందుగా వచ్చాం కాబట్టి ఇయర్.
ఫ్రెండ్స్, మీకు ఛాలెంజ్ ఇస్తున్నా, ఏ మొక్క గెస్ చేయాలి, ఇంకా కామెంట్ సెక్షన్లో పెట్టాలి. ఇదే మొక్క మీకు తెలుసంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి.